1400 మందికి పట్టాలు మొన్న క్యాబినెట్లో యాక్చువల్గా అప్రూవ్ చేశారు. అది ఎన్నో దాదాపు 40 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న విషయం. అలాంటిది ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో దాన్ని క్లియర్ చేశారు. ఆ అకేషన్లో నేను ఇక్కడికి వచ్చాను. వారి ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే ఎలక్షన్ ముందు నేను ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరు నన్ను అడిగిందంటే, సార్, ఎంతో కాలం నుంచి ఇక్కడ ఉన్నాం, మా పట్టా స్థలాల మా కాగితాలు ఇచ్చారు, అవి తీసుకుని బ్యాంకుకి తీసుకుపోతే ఈ పట్టాలు కాదు, మీరు నివాసం ఉంటున్నారు ఇచ్చారు, ఈ చెల్లవని పంపించారు, మాకు పట్టాలు ఇప్పించండి అని అడగటం. అయితే నేను అప్పుడు చాలా క్లియర్గా చెప్పా, ప్రభుత్వం వస్తే, నేను గెలిస్తే కూడా కాదు, ప్రభుత్వం వస్తే అధికారం తీసుకొని ఇక్కడ తీసుకొస్తాను, మీ దగ్గరే కూర్చొని పెడతా, మీ దగ్గరే డిస్కస్ చేస్తా, వీలైతే చేయిస్తానని చెప్పా. అదే మాట తప్పకుండా మార్చి 1వ తేదీ పెన్షన్స్ ఇచ్చేదానికి వచ్చినప్పుడు అధికారులు తీసుకొచ్చాను, కలెక్టర్ని, ఆర్డీఓని, మున్సిపల్ కమిషనర్ అందరినీ, ఇరిగేషన్ వాళ్ళందరినీ ఇక్కడే కూర్చొని పెట్టి 54వ డివిజన్లో వాళ్ళతో డిస్కస్ చేశా. ఇది నిజంగా అంటే దొంగ పట్టాలు కాకుండా అసలైన సిసలైన పట్టాలు ఇవ్వాలంటే ఏం చేయాలంటే, వాళ్ళు చెప్పింది ఒకటే, ప్రాసెస్ చేసి క్యాబినెట్లో అప్రూవ్ చేయాల్సిందే సార్, కలెక్టర్ ఇచ్చేది కాదు, కలెక్టర్ పర్వ్యూ కాదు ఇది. ముఖ్యమంత్రి గారి యొక్క అధ్యక్షతన జరిగే క్యాబినెట్లో మంత్రుల సమావేశంలో తీసుకోవాలంటే మొన్న ఉదయం క్యాబినెట్లో దాన్ని పెట్టడం, ముఖ్యమంత్రి గారు దాన్ని అప్రూవ్ చేశారు. నిజంగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ ఆనందం కంటే బహుశా నేనే ఎక్కువ ఆనందపడతాను. ఎందుకంటే పేదలు, నిరుపేదలు దాదాపు 40 ఏళ్ల నుంచి ఉన్నారు. 2014-19లో చక్కగా రోడ్లు వేసాం, డ్రైన్స్ కట్టించాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం. కానీ ఆ ఇళ్ళకి, ఆ పట్టాలకి విలువ లేకుండా పోయింది. వాళ్ళు ఇచ్చిన పట్టాలు కాదు, వాళ్ళు ఇచ్చిన కాగితాలు గత ప్రభుత్వం. సో నిజంగా నిన్నే ఇక్కడికి వచ్చాను, వాళ్ళందరూ నన్ను ఎంతో ఆదరంగా యాక్చువల్గా ఇచ్చేశారు. ఈరోజు మళ్ళీ ఇక్కడికే 54వ డివిజన్లో ఒక మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ప్రతి ఇంటిలో ఒక ఎంటర్‌ప్రెన్యూర్ కావాలి, ప్రతి ఇంటిలో కనీసం ఒకరైనా వ్యాపారవేత్త కావాలి.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.